ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఈ వీడియోలో ఈ ఆధునిక యుగంలో అద్భుత నిర్మాణమైనటువంటి ఎన్నో గొప్ప గొప్ప ప్రత్యేకతలు, విశిష్టతలు కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి నిర్మాణంగా ayodya ramamandiram గురించి చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో రామమందిరం యొక్క విశిష్టతల గురించి, ప్రత్యేకతల గురించి, అందులో దాగి ఉన్నటువంటి అద్భుతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రామమందిరం నిర్మాణం గురించి చెప్పుకునే ముందు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి కొంచెం చెప్పుకోవాల్సి ఉంటుంది. మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి చెప్పడం అనేది సరైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే 500 సంవత్సరాల నిరీక్షణకు చరమగీతం పాడినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన హయాంలోనే భారత అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ayodya రామమందిర నిర్మాణాన్ని చేపట్టవచ్చు అని చెప్పేసి రామమందిర నిర్మాణానికి అనుకూలంగా తీర్పు ఇవ్వటం అనేది జరిగింది. 2020వ సంవత్సరం ఆగస్టు 5వ తేదీన నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా రామమందిర నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమాన్ని చేయటం అనేది జరిగింది. మరలా జనవరి 22, 2024వ సంవత్సరం, అంటే 3 సంవత్సరాల తరువాత అదే నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా బాలరాముని ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం అనేది భారతదేశ ప్రధానమంత్రిగా మొదటి యజమానిగా ఆయన చేతుల మీదుగానే ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం అనేది జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు చాలా అదృష్టవంతుడిగా చెప్పుకోవచ్చు. ఇటువంటి గొప్ప నిర్మాణంలో పాలు పంచుకునేటువంటి, దానికి పెద్దగా వ్యవహరించేటువంటి అవకాశం రావటం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలం, అదృష్టం ఉంటే తప్ప అటువంటి అవకాశం అనేది రాదు. రామమందిర నిర్మాణ ట్రస్ట్ యొక్క పిలుపుతోటి దేశవ్యాప్తంగా విరాళాలు సేకరించడం అనేది జరిగింది. అతి తక్కువ టైంలోనే ఇంచుమించుగా 5,000 కోట్ల రూపాయలు విరాళాలు రావటంతో రామమందిర నిర్మాణ ట్రస్ట్ గుడి నిర్మాణానికి ఎస్టిమేషన్ 1800 కోట్లుగా నిర్ణయించుకోవటంతో అంతకు మించిన ఎక్కువగా విరాళాలు రావటంతో ఇంకా నిధుల సేకరణ చాలు అని చెప్పేసి ప్రకటించడం అనేది జరిగింది. లేదంటే ఇంకా ఎన్ని వేల కోట్లు విరాళాలు వచ్చాయో తెలియదు. ఈ గుడి నిర్మాణంలో ప్రతి విషయంలో కూడా రామమందిర నిర్మాణ ట్రస్ట్ చాలా జాగ్రత్తలు తీసుకోవడం అనేది జరిగింది. చాలా విశిష్టతలు, ప్రత్యేకతలతోటి ఈ గుడి నిర్మించడం అనేది జరిగింది. దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా తన జీవిత కాలంలో ఒక్కసారైనా కూడా ayodya వెళ్ళాలి, ayodya రామ మందిరాన్ని సందర్శించాలి, ayodya బాలరాముని దర్శనం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది తప్పనిసరిగా ఉంది. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైనటువంటి నిర్మాణంగా చెప్పుకోవచ్చు. విష్ణుమూర్తి ఏడో అవతారంగా శ్రీరాముని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుత నగరాన్ని సందర్శించి, ఈ అద్భుత ఆలయాన్ని వీక్షించి ఆ బాలరాముని యొక్క దర్శనం చేసుకోవటం అనేది తప్పనిసరి. ఇది ఒక గొప్ప ఆధ్యాత్మికపరమైనటువంటి అనుభూతిని కలిగిస్తుంది. ఈ గుడి నిర్మాణాన్ని ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ అయినటువంటి L&T కంపెనీకి ఇవ్వడం అనేది జరిగింది. కంపెనీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మాణాన్ని చేపట్టడం అనేది జరిగింది. గుడి నిర్మాణానికి ప్రధాన ఆర్కిటెక్చర్ అహ్మదాబాద్ నగరానికి చెందినటువంటి సోంపురా ఫ్యామిలీ. వీళ్ళు 1988వ సంవత్సరంలోనే ఈ ayodya రామమందిర నిర్మాణం యొక్క ప్లానును తయారు చేయడం అనేది జరిగింది. వారి యొక్క ప్లాన్ ప్రకారమే ఈ గుడి నిర్మాణం అనేది చేపట్టడం అనేది జరిగింది. వీళ్ళకి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే దేశంలో ప్రముఖమైనటువంటి టెంపుల్స్ నిర్మించినటువంటి చరిత్ర అనేది ఈ సోంపురా ఫ్యామిలీకి ఉంది. కాబట్టి వాళ్ళను ఈ గుడి నిర్మాణానికి ఎంచుకోవడం అనేది జరిగింది. ayodya రామమందిరం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయాల్లో మూడో స్థానం సంతరించుకోవడం అనేది జరిగింది. ramamandir నిర్మాణానికి 70 ఎకరాల స్థలాన్ని కేటాయించడం అనేది జరిగింది. ఇందులో 70% అనేది గ్రీనరీ ఏర్పాటుగా, మిగతా దాంట్లోనే గుడిని నిర్మించడం అనేది జరుగుతుంది. ఈ గుడి అనేది దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది. గుడికి రక్షణగా ఉండేటువంటి ఈ ప్రాకారం అనేది 14 అడుగుల మందంతో నిర్మించడం అనేది జరిగింది. ప్రాకారం లోపల వివిధ దేవాలయాలు కూడా నిర్మించడం అనేది జరిగింది. 5 మండపాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేవస్థానం వచ్చేసరికి 3 అంతస్తుల్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. గర్భగుడి వచ్చేసరికి అష్టభుజి ఆకృతిలో నిర్మించడం అనేది జరిగింది. ఇంకొక విశిష్టత ఏమిటి అంటే ఈ గుడి నిర్మాణంలో సిమెంట్ కానీ, ఇనుము కానీ, కాంక్రీట్ కానీ ఉపయోగించబడలేదు. ఇది పూర్తిగా రాతితో నిర్మించబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడంగా చెప్పుకోవచ్చు. 12 మీటర్ల లోతు నుంచి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ ఫౌండేషన్లో మట్టిని ఉపయోగించడం అనేది జరిగింది. ఇసుక మట్టి అనేది ఉపయోగించడం అనేది జరిగింది. దీని ప్రత్యేకత ఏమిటి అంటే 20 రోజుల్లో ఇది రాయిగా మారిపోతుంది. బాగా స్ట్రాంగ్గా ఉంటుంది, రాయిగా మారిపోతుంది. ఫౌండేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ గుడి యొక్క ఇంకో ప్రత్యేకత ఏమిటి అంటే ఎటువంటి ప్రకృతి విపత్తులు సంభవించినా కూడా గుడి అనేది చెక్కు చెదరకుండా 1000 సంవత్సరాల పాటు ఉండేలా నిర్మించడం అనేది జరిగింది. రిక్టార్ స్కేల్పై 6.5గా భూకంపం నమోదైనా కూడా ఈ గుడి చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ గుడి నిర్మాణంలో 22 లక్షల క్యూబిక్ మీటర్ల రాతిని ఉపయోగించడం అనేది జరిగింది. ఇది కూడా ఒక రికార్డు. గత 200 సంవత్సరాల్లో ఏ గుడికి కూడా ఇంత పెద్ద మొత్తంలో రాతిని ఉపయోగించడం అనేది జరగలేదు. ఈ గుడి నిర్మాణంలో 392 రాతి స్తంభాలను ఉపయోగించడం అనేది జరిగింది. ఈ రాతి స్తంభాల మీద వివిధ ఆకృతులలో దేవతల యొక్క చిత్రాలను చిత్రీకరించడం అనేది జరిగింది. ఈ గుడి యొక్క ఎత్తు 161 అడుగులు, పొడవు 80 అడుగులు, వెడల్పు 250 అడుగులు. మొత్తం 44 ద్వారాలు ఉంటాయి. రాజస్థాన్ గులాబీ రంగు రాతిని ఉపయోగించడం అనేది జరిగింది. గర్భగుడి అనేది తెల్లని పాలరాతిని ఉపయోగించి నిర్మించడం అనేది జరిగింది. అయితే గర్భగుడిలో ఉన్నటువంటి బాలరాముని సందర్శించాలి అంటే తూర్పు దిశగా 32 మెట్లు ఎక్కితే కానీ బాలరాముని దర్శనం అనేది జరగదు. తూర్పు దిశగా 32 మెట్లు ఎక్కి దర్శించుకొని దక్షిణ దిశగా బయటికి వెళ్ళేటువంటి విధానాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ayodya రామమందిరం చుట్టూ కూడా ఆ ప్రహరీ లోపల కావచ్చు, ఆ చుట్టూ కావచ్చు, వాల్మీకి రామాయణాన్ని గుర్తుకు తెచ్చే విధంగా వివిధ ఘట్టాలు, సంఘటనలు చిత్రీకరించడం అనేది జరిగింది. ఇంకొక ప్రత్యేకమైనటువంటి అంశం ఏమిటి అంటే గర్భగుడిలో ప్రతిష్ఠించేటువంటి బాలరాముని యొక్క విగ్రహం. ఈ బాలరాముని విగ్రహాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి మైసూరుకు చెందిన అరుణ్ యోగిరాజ్. ఈ బాలరాముని యొక్క శిల్పానికి ఉపయోగించినటువంటి ఈ రాయి యొక్క వయస్సు 3 బిలియన్ సంవత్సరాలు. ఇది కృష్ణశిల, నల్లగా ఉంటుంది. ఈ విగ్రహం యొక్క బరువు 150 కేజీలు. విగ్రహం యొక్క ఎత్తు 51 అంగుళాలు. మన తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ గుడి యొక్క నిర్మాణంలో కొంత భాగం అనేది ఉంది. ఇక్కడ బాలరాముని యొక్క ప్రాణప్రతిష్టకు ఉపయోగించేటువంటి రామయంత్రాన్ని చీరాలకు చెందినటువంటి అన్నదానం చిదంబరం శాస్త్రి గారు తయారు చేయడం అనేది జరిగింది. ఈయన హనుమాన్ ఉపాసకుడు. 10 సంవత్సరాల నుంచి ఈ యంత్రానికి ఈయన పూజలు చేస్తూ రావటం అనేది జరిగింది. ఈ ప్రాణప్రతిష్ఠ రామయంత్రాన్ని అక్టోబర్లో రామమందిర నిర్మాణ ట్రస్టుకు అప్పగించడం అనేది జరిగింది. విగ్రహానికి ప్రాణం రావాలి అంటే, విగ్రహంలో దైవం ప్రవేశించాలి అంటే విగ్రహం కింద ఉపయోగించేటువంటి ఆ యంత్రం అనేదే కీలకం. ఆ యంత్రశక్తి వల్లనే విగ్రహానికి ప్రాణశక్తి అనేది వస్తుంది. ఆ ప్రాణశక్తిని ఇచ్చేటువంటి యంత్రాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. హైదరాబాద్లో శ్రీరాముని యొక్క పాదుకలు తయారు చేయడం అనేది జరిగింది. గుడికి సంబంధించినటువంటి తలుపులను కూడా హైదరాబాద్లో తయారు చేయడం అనేది జరిగింది. బల్సారా టేకును ఉపయోగించి ఈ తలుపులను తయారు చేయడం అనేది జరిగింది. ఇందులో ఎక్కడా కూడా శీలలు కానీ, బోల్ట్లు కానీ, నట్లు కానీ ఉపయోగించకుండా ఈ తలుపులను తయారు చేయడం అనేది జరిగింది. గర్భగుడి యొక్క తలుపు 8 అడుగుల ఎత్తు, 12 అడుగుల వెడల్పుతోటి తయారు చేశారు. ఈ తలుపులు అనేవి మూసినప్పుడు పురివిప్పిన నెమలి ఆకృతిలో ఉండే విధంగా వాటిని తయారు చేయడం అనేది జరిగింది. 18 తలుపులకు బంగారు తాపడాన్ని చేయటం అనేది జరిగింది. ఒక విశేషత ఏమిటంటే అష్టధాతువులతో తయారు చేసినటువంటి 600 కేజీల బరువున్నటువంటి గంటను తయారు చేయించడం అనేది జరిగింది. దీని మీద జై శ్రీరామ్ అని చెప్పేసి రాసి ఉంటుంది. తమిళనాడు నుంచి మొత్తం 42 గంటలను సేకరించడం అనేది జరిగింది. ఇందులో ఒక గంట బరువు వచ్చేసరికి 2.5 టన్నుల బరువు కలిగి ఉంటుంది. ఒక 500 కేజీల బరువు ఉన్నటువంటి అతిపెద్ద డ్రమ్మును ఉపయోగించడం అనేది జరిగింది. ఇది అతిపెద్ద శబ్దం చేయగలిగినటువంటి డ్రమ్ముగా చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి 500 కేజీల బరువు ఉన్నటువంటి తాళాన్ని తయారు చేయించి రామమందిర నిర్మాణ ట్రస్ట్కు అప్పగించడం అనేది జరిగింది. గుడి యొక్క ధ్వజస్తంభం, దీని యొక్క ఎత్తు 44 అడుగులు, 5500 ఇత్తడితోటి ఈ ధ్వజస్తంభాన్ని తయారు చేయించడం అనేది జరిగింది. ఒక ప్రత్యేకమైనటువంటి అగరబత్తిని ఒక సంస్థ తయారు చేసి స్వామివారికి సమర్పించడం అనేది జరిగింది. దీని యొక్క పొడవు 108 అడుగులు, దీని యొక్క బరువు 3657 కిలోలు. ఇందులో అనేక రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలను మిళితం చేసి ఈ భారీ అగరబత్తిని తయారు చేయడం అనేది జరిగింది. ఇది pranapratishta రోజు వెలిగిస్తారు. ఈ అగరబత్తి వెలిగించిన రోజు నుండి 41 రోజుల పాటు వెలుగుతూనే ఉంటుంది. ఇది ఈ అగరబత్తి యొక్క ప్రత్యేకత. దేవస్థానం వారు భక్తులకు పంచడం కోసం 45 టన్నుల లడ్లను తయారు చేయించడం అనేది జరిగింది. tirumalatirupathi devastanam వారు స్వామివారికి కానుకగా 1,00,000 లడ్లను తయారు చేయించి ప్రత్యేకంగా పంపించడం అనేది జరిగింది. హైదరాబాద్ నుంచి మేలిమి ముత్యాలతో తయారు చేయబడినటువంటి అతిపెద్ద ముత్యాల హారాన్ని తయారు చేయించడం అనేది జరిగింది. గుడి నిర్మాణంలో ఇంకొక అద్భుతమైనటువంటి విశిష్టత, ప్రత్యేకత ఏమిటి అంటే శ్రీరామనవమి రోజు బాలరాముని విగ్రహంపై తిలకం ఆకృతిలో సూర్యకిరణాలు పడే విధంగా నిర్మాణాన్ని చేపట్టడం అనేది జరిగింది. 1265 కేజీల బరువు కలిగినటువంటి భారీ లడ్డును స్వామివారికి నైవేద్యంగా పెట్టడం కోసం హైదరాబాద్ నుంచి తయారు చేయించుకోవడం అనేది జరిగింది. నాగపూర్ నుంచి 7000 కేజీల రామ హల్వాను తయారు చేయించడం అనేది జరిగింది. శ్రీలంక, నేపాల్ నుంచి, అంటే స్వామివారి అత్తగారి లేనటువంటి నేపాల్ నుంచి భారీ స్థాయిలో బంగారు, వెండి కానుకలు, కొన్ని రకాలైనటువంటి బహుమతులు పంపించడం అనేది జరిగింది. రామనాది సాంప్రదాయాన్ని అనుసరించి ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతుంది. కాశీకి చెందినటువంటి జ్ఞానేశ్వర శాస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం అనేది జరుగుతుంది. 22వ తేదీ సోమవారం అభిజిత్ ముహూర్తంలో పుష్య శుక్ల ద్వాదశి రోజున 12:29 నుండి 1 గంట లోపు ఈ ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇందులో 84 సెకండ్లు మాత్రమే ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఇదే అతి కీలకమైనటువంటి సమయం. ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేంద్ర రాష్ట్ర బలగాలతోటి 50,000 మంది పోలీస్ బలగాలతోటి, అలాగే 10,000 కెమెరాలతోటి ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి, ఏఐ టెక్నాలజీ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆలయం చుట్టూ కూడా మూడంచెల భద్రతా ఏర్పాట్లను చేయటం అనేది జరిగింది. దీనిని బట్టి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఎంత ప్రతిష్టాత్మకంగా, ఎంత అద్భుతంగా, ఎంత గొప్పగా జరుగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. గుడి అలంకరణ కోసం 60 టన్నుల పూలను ఉపయోగించడం అనేది జరుగుతుంది. ayodya నగరాన్ని మొత్తం కూడా ఎక్కడికక్కడ అద్భుతమైనటువంటి కళాకృతులతోటి, రంగురంగుల లైటింగులతోటి అత్యంత సుందరమైనటువంటి నగరంగా తయారు చేయడం అనేది జరిగింది. ఈ గుడి ఇంకా పూర్తి కావటానికి, అంటే పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందటానికి, పూర్తి నిర్మాణం కావటానికి ఇంకా 2 సంవత్సరాలు సమయం అనేది పడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 85,000 కోట్లతోటి ప్రపంచ స్థాయి ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతున్నాయి.
ఈ గుడిని రోజుకు 2 లక్షల మంది సందర్శించుకుంటారు అని చెప్పేసి ఒక అంచనా. 2031వ సంవత్సరం నాటికి సంవత్సరానికి 4 కోట్ల మంది ఈ గుడిని సందర్శిస్తారు అని చెప్పేసి అంచనా వేస్తూ దానికి తగ్గ స్థాయిలో నగరంలో అభివృద్ధి కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. అన్ని రకాలైనటువంటి మౌలిక వసతులు కల్పిస్తూ ఒక సుందరమైనటువంటి అద్భుత నగరంగా తీర్చిదిద్దటం అనేది జరుగుతుంది. ఒక ప్రముఖ అంతర్జాతీయ పర్యాటక నగరంగా కూడా దీన్ని తీర్చిదిద్దుతూ ఉన్నారు. కాబట్టి ఈ ayodya అనేది ఒక అద్భుతమైనటువంటి నగరంగా చెప్పుకోవచ్చు. ayodya ramamandiranirmanam అనేది కూడా ఎన్నో అద్భుతాలు కలగలిసిన ఒక ఆధునిక కట్టడంగా, గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించేటువంటి ఒక మహాద్భుతమైనటువంటి నిర్మాణంగా చెప్పుకోవచ్చు. జీవితంలో ఒకసారైనా ప్రతి ఒక్కళ్ళు ayodya నగరానికి వెళ్ళి ayodya రామ మందిరాన్ని సందర్శించి బాలరామ యొక్క దర్శనం చేసుకోవాలి. ఒక గొప్ప ఆధ్యాత్మికపరమైనటువంటి అనుభూతికి ప్రతి ఒక్కళ్ళు లోనవుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.